హాయ్ అండి, నమస్తే. Welcome to Siri Bommarillu. ఈరోజు మన వీడియో వచ్చేసి గుండు మల్లి మొక్క అండి. అందులో జంబో మల్లి అంటారు కదా, మొగ్గ సైజు చాలా పెద్దగా ఉంటుంది. పెట్టినప్పుడు బ్యాక్ సైడ్ బ్యాక్ యార్డ్ గార్డెన్లో పెట్టాను. అది విరజాజి మొక్కతో పాటుగా కలిసి పై వరకు వెళ్ళింది. కానీ ఆ మొక్క అసలు దీని నీడకు అది పెరగట్లేదన్నమాట. ఇంకా దాన్ని తీసి వేరే ప్లేస్లో పెడదాము అంటే రెండు కలిపి అల్లుకొని పోయాయి, తీసినా కూడా రావట్లేదండి. అవి రెండు ఒకదానికొకటి అల్లుకొని పోయి అసలు మొక్క తీయడానికి కూడా రాలేదు. ఒక కొమ్మలన్నీ కట్ చేసి కింద ఉన్న భాగం మాత్రం తీసి వేరే దగ్గర పెట్టొచ్చు. కానీ ఇంకా విరజాజి మొక్కనే ఒక హాఫ్ వరకు చేసి దీన్ని కంప్లీట్గా ఇటు తీద్దాం అనుకుంటున్నాను. గార్డెన్లో పని మాత్రం చాలా ఉందండి, ఎందుకంటే అస్సలు కుదరట్లేదు, టైం లేక అసలు నేను ప్రూనింగ్ కానీ తర్వాత కిందనైతే కలుపు మొక్కలు అయితే చాలా వచ్చేసాయి. సో ఇలా హ్యాంగింగ్ ప్లాంటర్స్లో కూడా కొన్ని మొక్కలు డ్రై అయిపోయాయి, ఇదంతా తీయాలి, అస్సలు కుదరట్లేదు, టైం కూడా ఉండట్లేదు. సో అది ఇప్పుడు తీద్దామంటే దాని చెట్టు నిండా మొగ్గలు అయితే ఉన్నాయి. ఒకసారి చూపిస్తాను. మొగ్గ సైజు కూడా ఎంత పెద్దగా ఉంటుందంటే స్మెల్ కూడా ఆ సరౌండింగ్ అంతా మంచి స్మెల్ వస్తుంది. ఒకసారి ఆ మొక్క మీకు చూపిస్తాను రండి. ఇక్కడ గ్రేప్స్ చూడండి ఎలా ఉన్నాయో, పుల్లగా ఉంటాయి. ఇప్పుడు కొంచెం కలర్ మారితే బాగుంటుంది. మీకు ఒకసారి కింద చూపిస్తాను చూడండి మొగ్గలు ఎంతగా ఉన్నాయో. ఇక్కడ చూసారా, ఐరన్ రైలింగ్కి ఇలా అల్లుకొని పోయింది. సో ఇది తీయాలంటే చాలా కష్టం, అందుకే మొక్కనైతే తీయట్లేదు. మొగ్గలు లోపల కూడా ఉన్నాయి చూడండి ఎంత బాగున్నాయో. ఇక్కడ పువ్వులు కూడా ఉన్నాయి. కొంచెం ఎండ తాకితే బాగుండేదండి మొక్కకి. ఇక్కడ చూడండి విరజాజి మొక్కలో కలిసిపోయినాయి కొమ్మలైతే. మొగ్గ సైజు కూడా చాలా పెద్దగా ఉంటుందండి, ఎంత పెద్దగా ఉంది చూడండి. జంబో మల్లి అంటారు ఇది. ఇక్కడ చూసారా మొగ్గలు, ఇవన్నీ ఒక టూ త్రీ డేస్ తర్వాత పూసే మొగ్గలు అన్నమాట. మామూలుగా గుండు మల్లి మొక్క అయితే చాలా ఎక్కువగా వస్తాయండి పువ్వులు. ఈ జంబో మల్లి మరీ ఎక్కువగా రావు, ఇలాగే ఒక్కొక్క కొమ్మకి ఒకటి రెండు అలా వస్తాయి. కానీ మన చిన్నపాటి రోజు సైజ్ అంతా ఉంటుందన్నమాట పువ్వు సైజ్ అయితే. ఇక్కడ చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో మొగ్గలు అయితే. ఇవి ఈరోజు రేపు పూసే మొగ్గలు అన్నమాట. ఇవన్నీ చాలా పెద్ద సైజు ఉన్నాయి కదా. చూడండి, అసలు ఈ మధ్యలో అయితే నేనేం ఫెర్టిలైజర్ కూడా ఏమి ఇవ్వలేదండి, ఎందుకంటే నేను అసలు అటు బ్యాక్ సైడ్ వెళ్ళలేదు ఎక్కువ, నేను ఫెర్టిలైజర్ కూడా ఎక్కువ ఇవ్వలేదు. అయినా ఎంత బాగా పూసింది చూడండి. మళ్ళీ తీసి పెడదాం అనుకుంటున్నాను, గేట్ బయట పెడదాం ఈ మొక్క అని చెప్పేసి. ఇంక ఇక్కడ నుండి అయితే మొక్కనైతే తీయరాదు, ఇలా అల్లుకుపోయింది కాబట్టి.
ఇంకా కొంచెం సన్లైట్ తాకి కొంచెం కౌ మెన్యూర్ ఇస్తే మాత్రం చాలా పువ్వులు అయితే వచ్చేస్తాయి. టూ ఇయర్స్ బ్యాక్ అయితే చాలా పెద్దగా వచ్చాయండి పువ్వులు. ఇప్పుడు నేను చెప్పాను కదా ఎలాంటి ఫర్టిలైజర్స్ ఇవ్వలేదని, కొంచెం సైజ్ అయితే తగ్గాయి కానీ చాలా లేయర్స్ ఉంటుందండి. ఇట్లా పువ్వు మాత్రం లేయర్స్ లేయర్స్ వస్తూ ఉంటుంది. స్మెల్ మాత్రం చాలా బాగుంటుంది. ఎంత బాగున్నాయి చూడండి. చిన్న మన బటన్ రోజ్ సైజులో ఉంటుంది అన్నమాట పువ్వు. ఇంకా మొగ్గలు కూడా చాలా పెద్ద సైజు వస్తాయండి. మొగ్గలు చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో. ఇదైతే చాలా పెద్దగా వస్తుంది ఫ్లవర్. అంటే కొమ్మలతో కూడా పెట్టుకోవచ్చు. నేను చాలా మందికి అయితే స్టెమ్స్ ఇచ్చాను, చాలా బాగా నాటుకున్నాయి వాళ్ళ ఇళ్ళల్లో కూడా. తర్వాత సన్లైట్ అయితే ఉండాలి. ఇక్కడ ఈ చెట్టు మొత్తం అల్లుకుపోయి సన్లైట్ లేక సరిగా పూయట్లేదు. కానీ ముదురుగా ఉన్న స్టెమ్స్ తీసుకొని నాటితే మాత్రం మంచి వర్షాకాలంలో నాటితే బాగా నాటుకుంటాయండి. ఇంకా మనము కౌ మెన్యూర్ కానీ తర్వాత బనానా పీల్ కానీ ఏ ఫర్టిలైజర్ అయినా వేయొచ్చు. కుండీలో కూడా పెంచుకోవచ్చు అండి ఈ మొక్క అయితే. ఒకసారి మీకు చూపెడదామని చిన్న వీడియో. Thank you. Bye.